చిత్తూరి జాష్వా చంద్రపాల్ సమర్పించు MM creations చామంతి పూల తోట. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నిర్మల్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి
మొండిగుట్ట అనే విలేజ్లో
ఓ రైతు కుటుంబం సాగు చేస్తున్నటువంటి చామంతి పూల తోటను వెళ్ళి చూసొద్దాం. సూర్యాస్తమయ సమయం కావస్తుంది. ఈవినింగ్ టైంలో మనం అక్కడికి వెళ్తున్నాము. ఇదేనండి సంతోష్ అనే రైతు తన పొలంలో ప్రతి సంవత్సరం ఈ చామంతి పూల తోటని వేస్తారు వాళ్ళు. ఎంత అందంగా ఉందంటే అబ్బా, మాటల్లో చెప్పలేను. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వచ్చినాయి అని వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళు చామంతి విత్తనాలు వేసినప్పుడు ఏమైందంటే ఒక లైన్లో వేసుకుంటూ వెళ్ళిపోయారు. అప్పుడు ఏమవుతుందంటే చిన్న పూల చెట్టులాగా ఈ కనకాంబరము మల్లెలు ఎట్లా అదే ప్లేస్లో మొలుస్తాయో అట్లనే అవుతుందని వీళ్ళు కూడా అనుకున్నారు. కాకపోతే ఇది ఎట్లా అంటే చిట్టి చామంతులు ఉంటాయి చూడండి, మొత్తం ఇట్లా స్ప్రెడ్ అవుతుంది పుదీనాలాగా, అవి చుట్టూ మొత్తం ఇట్లా అల్లుకపోతుంది కదా, అట్లా అయిపోయిందంట ఈ తోట. అతను చెప్తున్నాడు. పారడానికి కాలువలాగా చేస్తారు కదా, అది కూడా కనబడకుండా మొత్తం తీగలాగా వచ్చేసింది. ఇది చెట్టు పోయి చుట్టూ తీగలాగా అయిపోయి ఎన్ని పువ్వులు విరబూసినాయి అంటే అసలు నడవడానికి కూడా భూమి కనబడకుండా అయిపోయింది. చూడండి ఒకసారి, ఎక్కడైనా భూమి కనబడుతుందా మీకు? మొత్తం చెట్లు విరబూసిపోయింది, మొత్తం ఇట్లా అల్లుకపోయింది, తీగల్లాగా అయిపోయినాయండి. చాలా పెద్దగా ఉంది తోట, మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుండి ఆ కొన వరకు ఉంది చూడండి. బంతి పూలు అయితే ఎంత అందంగా కనబడుతున్నాయి, మాటల్లో చెప్పలేం. రెడ్ కలరు, ఎల్లో కలరు, తర్వాత ఎల్లో అండ్ మెరూన్ కలర్లో కూడా చామంతులు ఉన్నాయి. ఇక్కడ వైట్ చామంతి కూడా ఉంది, చూపిస్తాను. ఈ రెడ్ కలర్ చామంతి ఎంత బాగుంది అబ్బా. ప్రతి సంవత్సరము వీళ్ళు టన్నుల బంతి పువ్వులు, చామంతులు, కనకాంబరం తోట కూడా ఉందట అండి. పూల వ్యాపారమే వీళ్ళు చేస్తారట. దీంతోటే మంచి లాభాలు వస్తున్నాయి అని చెప్తుండ్రు వాళ్ళు. మనకి ఏ శుభకార్యాలకు కావాలన్నా, పెళ్ళిళ్ళకి, చిన్న చిన్న ఫంక్షన్స్కి మనం ఈ పువ్వులు లేనిది ఏ ఫంక్షన్ జరగదు కదా. మీకు ఎవరికన్నా కావాలంటే మొండిగుట్ట దగ్గర ఉందండి ఈ చేను, ఇది సారీ ఈ పూల తోట, మీరు వెళ్ళొచ్చు. నాకైతే తెంపుకోవాలనిపించింది. పాపం తోట అతను కాసిన్ని తెంపుకో అమ్మ అన్నాడు. ఎంత బాగా అనిపిస్తుందంటే ఇది ఒక అద్భుతమనే చెప్పాలి. నేను ఎప్పుడూ ఇలాంటి తోటకు వెళ్ళలేను. పూల తోటలో చిన్నపిల్లలైతే ఆడుకునేవాళ్ళు, అంత బాగుంది ఇక్కడ. తోట మధ్యలో కూర్చున్నానండి, ఆ పువ్వులను చూస్తూ నాకైతే ఆకలి కూడా కాలేదు. చూడండి కింద కూర్చుండిపోయినా నేను, ఆ చెట్లను పట్టుకొని అలాగే ఉండిపోవాలనిపిస్తుంది ఆ పువ్వులను చూస్తుంటే. ఎంత ముద్దొస్తున్నాయో.
సో బ్యూటిఫుల్ అండి ఈ తోట. మీరు కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. అక్కడ మీ బ్యాక్ సైడ్ వెహికల్స్ కనిపిస్తున్నాయి కదా, బైపాస్ అండి, హైవే దగ్గరే ఉంది, మెయిన్ రోడ్కే ఉంది ఈ తోట. వెళ్ళి చూడొచ్చు. నేను చూపిస్తున్నది అదంతా చామంతి పూలు, yellow red plus yellow and red. ఇదో చూడండి తోట ఎట్లా అంటే నడవడానికి కూడా ప్లేస్ లేదు, కిందంతా తీగ అల్లి ఉంది. అది చూడండి చెట్లు ఇక్కడ ఇవన్నీ తీసేసిండ్రు, ఇంకా తెంపి ఇచ్చేసిండ్రు, అమ్మేసిండ్రు అన్నట్టు. పెళ్ళిళ్ళ శుభకార్యాలు ఇంకేమైనా ఫంక్షన్స్ ఉన్న వాళ్ళు వచ్చి తీసుకెళ్తుండ్రు. చాలా కష్టం ఉంది నడవడానికి, చెట్లన్నీ మనం నడుస్తుంటే చచ్చిపోతున్నాయి, ఇట్లా వంగిపోతున్నాయి. కాసిన్ని పువ్వులు తెంపుకుందాం ఇప్పుడు, ఏమనరు. మీ ఇళ్ళలో కూడా ఏవైనా శుభకార్యాలు జరిగితే చిన్న చిన్న ఫంక్షన్స్ అవి ఉంటే వెళ్ళండి, ఎందుకంటే సీజన్ అయిపోతుంది కదా, మళ్ళీ చెట్లన్నీ కోసేస్తారు. చాలా పెద్దగా ఉన్నాయి మళ్ళీ చామంతి పూలు కూడా. ఇవి వైట్ చామంతి అండి, చిన్నగా చిట్టి చామంతిలాగా ఉన్నాయి, కానీ అవి తీగలాగా భూమి మీద వారుతాయి కదా, ఇవి ఇట్లా పొడుగున్నాయి చెట్లు. నాకైతే ఇట్లా పట్టేసుకోవాలనిపించింది, ఎంత ముద్దొస్తుందో. అన్ని చిట్టి చామంతులు చూడండి. వాళ్ళని అడిగినను కసిని కోసుకుంటానని తెంపుకోమన్నారు. ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి చూడండి. మీకు ఏదైనా షూటింగ్కి కానివ్వండి, లేదంటే ఫోటోషూట్కి కానివ్వండి, చాలా సూపర్ లొకేషను, వెళ్ళొచ్చు. Mondigutta main road, Mondigutta village cross చేసిన తర్వాత ఒక కాలువ వస్తుంది, దాని పక్కనే ఉందండి. Thank you for watching అండి.